శ్రీమతి మాలతీ చందూర్ గారి పాశ్చాత్య నవలా పరిచయం రెండవ భాగం ఇరవై ఒకటి ఐదు ఇరవై నాలుగు. జార్జి ఇలియట్ గురించి చెప్తున్నారు. పంతొమ్మిదవ శతాబ్దపు రెండవ భాగంలో ఇద్దరు స్త్రీలు రెండు సింహాసనాన్ని అధిష్ఠించి ఏకఛత్రాధిపత్యంగా పాలించారు. ఇటు విక్టోరియా రాణి బ్రిటిష్ సింహాసనాన్ని అధిరోహించిందే దీప్యమానంగా వెలుగుతుంది. అటు జార్జి ఇలియట్ ఆంగ్ల సాహిత్య సింహాసనంపై దివ్య జ్యోతిలా వెలిగింది. ఇద్దరూ విచిత్రమైన వ్యక్తులు. ఆంగ్ల సాహిత్యం సారస్వతంలోని మొదటి స్త్రీ మేరీ స్త్రీలు రాయగలని నిరూపిస్తే, రెండో ఆమె జేన్ చమత్కారంగా ప్రణయాన్ని సృష్టించింది. తరువాత వచ్చిన బ్రాంతి సిస్టర్స్ స్త్రీ దృక్పథాన్ని నవలలో చిత్రి నవల రచనా విధానంలో స్త్రీ పురుషుడికి ఏమాత్రం తీసిపోదని రుజువు చేసింది జార్జి ఇలియట్. స్త్రీలో అణగి మణిగి అజ్ఞాతంగా ఉన్న నిశిత బుద్ధిని పైకి లాగి చూడు. స్త్రీ పురుషులిద్దరూ మానసికంగా సరిసమానులు అన్నారు. జార్జ్ ఇలియట్ అసలు పేరు మేరియాన్ ఇవాన్స్. అసలు ఈనాటికి మేరీ ఇవాన్స్ అంటే ఎవరికి తెలియదు. కానీ జార్జి ఇలియట్ అనగానే గొప్ప రచయిత్రి అని చాలామంది చెప్పేస్తారు. జార్జి ఇలియట్ మగ పేరు. ఈమె ఈ మగ పేరు తగిలించుకోవటానికి ఆమె జీవితానికి ఒక సంబంధం ఉంది. అసలు ఆ జీవితం తెలియని చాలామంది ఆడ పేరు పెట్టుకుంటే మనుషులు చదవరని మగ పేరు పెట్టుకుందని అనుకుంటారు. అసలు కథ వేరు. ఒక వ్యక్తి మహాపురుషుడు అయ్యేందుకు, ఒక స్త్రీ గొప్ప రచయిత్రి అయ్యేందుకు వెనక ఎందరో అజ్ఞాత వ్యక్తులు ఉండి ఉండి మనిషి ఎంత ఉత్తముడైనా అజ్ఞాత వ్యక్తుల బలం లేకుండా ఒక్కరోజు కూడా అమాంతం గొప్పవాడు కాలే. బొగ్గుల్లోంచి వచ్చిన సాన పెట్టిన తరువాత అది అమూల్యమైంది అవుతుంది. అలాగే జార్జి ఇలియట్ జీవితానికి సానబెట్టి ఆమె నారీరత్నంగా చేసిన వాడు జార్జ్ హెన్రీ లూయిస్. అతడు ఆమె జీవిత ప్రాంగణంలోకి అడుగుపెట్టి ఇక ఆమె కలంలోంచి ఉత్కృష్టమైన రచనలు రావటం ప్రారంభమై.
ఈమె జీవితం అతి విచిత్రమై. ముగ్గురు పిల్లలు, చివరి ఆడపిల్ల ఈమె. తండ్రి సామాన్య ఉద్యోగి, తల్లి పదవ ఏటనే చనిపోయి. మేరీకి అన్నగారి మీద వెర్రి ఆపేక్ష. అతను ఆమెకి దైవ సమానం. మేరీ చిన్నప్పటి నుంచి కుటుంబం కోసం త్యాగం చెయ్యటంలో, సేవ చెయ్యటంలో ఆనందం పొంది. చివర మనిషి పీలగా పొట్టిగా ఉండేదట. పొట్టిగా ఉండటం వల్ల అపకస్మాత్తుగా చూస్తే బొద్దుగా ఉన్నట్లు అనిపించేది కూడా. అన్నిటికంటే ఈమె కంఠంలో సంగీతం ఉండేది. అమృతం చిలికేటట్టుగా ఉండేవిట ఆవిడ మాటలు. ప్రేమించబడాలని కానీ ప్రేమించాలని కానీ ఎక్కువ ఆరాట పడేది మేరీ. ఆమె హృదయంలో అనంత ప్రేమ వాహిని ఉండే. మొట్టమొదట ఆ ప్రేమను అన్నగారి మీద చూపించి. మేరీ చిన్నతనంలో చాలా భాగం ఆమె రచించిన మిల్ ఆన్ the ఫ్లాస్లో ప్రతిబింబిస్తూ ఉంటుంది. మేరీకి మొదటి నుంచి గ్రంథ రచన మీద అపేక్ష. ఎంత కష్టంగా ఉండే భాషనైనా ఓపికతో చదివి అర్థం చేసుకుని. అసలే అనారోగ్య శరీరం, ఆ పైన తండ్రి మరణానంతరం అంటే ముప్పయో ఏట లండన్ వెళ్ళి వెస్ట్ మినిస్టర్ రివ్యూ పత్రికలో సహాయ సంపాదకురాలిగా చేరింది. ఆ తర్వాత తండ్రి పోయాడు, అన్నగారు దూరదేశంలో ఉన్నాడు, పెళ్లిగా. ఆమెకి సర్వస్వం ఆ పత్రికే ఆ రోజుల్లో. ఆమె సహాయ సంపాదకురాలిగా ఉన్నప్పుడే లండన్లోని గొప్ప రచయితల్ని, సాహిత్యాభిలాషుల్ని చాలామందిని తెలుసు. ఆమె అలా కలుసుకున్న వాళ్ళలో జాన్రి జార్జ్ హెన్రీ లూయిస్ ఒకడు. అతని భార్య చెడు ప్రవర్తన కల. హెన్రీ భార్యని తప్పు పట్టలేదు, కానీ తిరిగి తన ఇంటికి రానివ్వలే. అతను అప్పటికే పేరు పడ్డ రచయిత, మంచి చమత్కారి, సరదా అయిన మనిషి. అటువంటి హెన్రీ మీద మితభాషినైన మేరీకి మమకారం కలిగి ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమించు. యవ్వనంలో పరవళ్ళు తొక్కే ఉన్మాద ప్రేమ కాదది. ఇద్దరూ అప్పటికే పేరు ప్రఖ్యాతులు కలిగి కాస్త మధ్య వయసు వచ్చి యవ్వన ఉద్ధృతంతో కాక మనోవాక్కాయ కర్మలా ఒకరినొకరు ప్రేమించుకుని. హెన్రీ తన భార్య నుంచి విడాకులు పొందలేకపోయాడు. భార్య ఉండగా మరొక వివాహం చెల్ల. శుష్క సాంఘిక మర్యాదలకు జంక హెన్రీతో జీవితం గడపటానికే నిశ్చయించుకుంది మేరీ.
అక్కడితో ఆమె జీవిత నౌక తుఫాను ఎదుర్కోవాల్సి. ఆమె సంఘ బహిష్కృత. పూర్వపు మిత్రులు ముఖం చాటేశారు, మర్యాదస్తులు తప్పించుకు తిరిగేవారు. కానీ ఆ దంపతుల ప్రేమ అసాధారణం. ఆమె ఆత్మబలం అనన్య సామాన్యం. సంఘ బహిష్కృతులై ప్రేమికులిద్దరు ఏకాంతవాసం గడుపుతున్న ఆ రోజుల్లో మేరీ కలం కల్పిత కథల వైపు పరిగెత్తింది. Scenes from the Clerical Life అనే ఆమె మొదటి కథ విపరీత ఆదరణ కలిగింది. బహిష్కృత అయి ఇటు హెన్రీ ప్రేమకి అటు ఇవాన్స్ పేరుకి రెండింటికి చెందకపోవటం వల్ల అసలు పేరు కాక కొత్త పేరుతో జార్జి ఇలియట్ అనే పెన్ పేరుతో, అంటే పెన్ నేమ్ కలం పేరుతో రచన మొదలు పెట్టింది పేరు. ఆ తరువాత పాతికేళ్ల దాకా జార్జ్ ఇలియట్ సాహిత్య సింహాసనాన్ని ఏకఛత్రాధిపత్యంగా పాలి. ఒకనాడు బహిష్కరించిన సంఘం తిరిగి జార్జి ఇలియట్ని న్యాయసమ్మతంగా కాని ఆమె దాంపత్య జీవితాన్ని ఆమోదించి జార్జి ఇలియట్ హెన్రీ వివాహం లేకుండా పాతికేళ్లు గడిపారు. ఆ పాతికేళ్లలో ఆమె ఎనిమిది బ్రహ్మాండ రచనలు చేసి ఆ పాతికేళ్ల తరువాత హెన్రీ చనిపోయారు. హెన్రీ మరణంతో ఆమె జీవితం చుక్కాని లేని నావ అయింది. జేన్ ఆస్టిన్, బ్రాంటీ సిస్టర్స్ మళ్ళీ ఈమెది అసంతృప్త జీవితం కాదు. బ్రతికి ఉండగా పేరు ప్రఖ్యాతులు తన చెవితో విని చెవితోనే వినదు. ప్రేమించిన మనిషితో పాతికేళ్లు సుఖ జీవనం గడిపి మూఢ సంఘాన్ని లెక్క చేయ వ్యక్తి స్వాతంత్రం నిలుపుకొని ఈమె రచనలో ఒక నిండుతనం కనిపిస్తుంది. జేన్ ఆస్టిన్ బ్రాంటీల రచనకు మళ్ళీ అసంతృప్తి అన్వేషణ కనపడి ప్రతి విషయం తాపీగా చర్చిస్తుంది. Mill on the Floss George Eliot రచించిన నవలలన్నింటిలో మిల్ ఆన్ the floss అనే నవల అత్యుత్తమమై. ఈ నవలలోని కథానాయకి మిగ్గి బాల్యం నుంచి యవ్వనంలోకి అడుగుపెట్టడం, యవ్వనంలో కూడా అన్నమాట జవదాటని ఆమె సోదర ప్రేమని రచయిత్రి మహా చక్కగా చిత్రించి అన్నిటికంటే చిన్న పిల్లల మనస్తత్వం పరిశీలించాలంటే ఈ నవల చదవు. బాలి అకైన అక్క అయిన మిగ్గి మనసుని ఎంత వాస్తవికంగా చిత్రిస్తుందో చెప్పలేము.
ఫ్లాస్ నది ఒడ్డునే ఒక పిండి మర. ఆ మర ఆనుకునే పిండి మర యజమాని ఇల్లు. ఆ మర యజమాని తలివర్కు ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు టామ్కి పన్నెండు, కూతురు మిగ్గీకి తొమ్మిది. తలివర్ది కాస్త ఉన్న కుటుంబమే కానీ అతని పిండి మీద పిండి మర మీద పెద్దగా లాభం లేకపోవటం వల్ల కొన్ని కోర్టు తగాదాల వల్ల తన ఆ భార్య అక్కగారి వద్ద నుంచి ఐదు వందల పౌండ్లు అప్పు తెచ్చుకుంటారు. తలివర్ భార్య బెస్సీకి ఇద్దరు అక్కలు, ఒక చెల్లి. పెద్దప్పగారు డబ్బు అప్పు ఇచ్చినా అందరిలాగా వడ్డీ తీసుకుంటూనే ఉంది. బెస్సీ చెల్లెలికి ఒక కూతురు. ఆ కూతురే లూసీ. తెల్లగా సన్నగా ఉంగరాల జుట్టుతో చాలా అందంగా ఉండేది. బెస్సీకి ఒకటే విచారం, అదేమిటంటే తన కూతురికి నిడుపాటి జుట్టు ఉంది కానీ లూసీ లాంటి నొక్కుల జుట్టులు. మిగ్గీ లూసీ అంత అందకత్తె కాదని బెస్సీకి ఒకటే విచారం. మిగ్గీ చదువు సంఖ్యల్లో అన్న టామ్ని మించిపోయి చేతికందిన పుస్తకాలన్నీ చదివేసి టామ్ మిగ్గీ పాలిటి ఆరాధ్య దైవం అన్న. టామ్ గీచిన గీటు ప్రాణం పోయినా దాటేది. మిగ్గీ తెలివితేటలకి తండ్రి తలివర్ సంతోషపడ్డ. ఆడపిల్లలకి అంత తెలివి అనవసరమని, అతి తెలివి తక్కువ పెళ్లి కాకపోవచ్చునని, అతి తెలివి వల్ల పెళ్లి కాకపోవచ్చని విచారపడేవారు. తలివరకు ఒక చెల్లెలు. ఆ చెల్లెలికి ఆపద సమయంలో మూడు వందల పౌండ్లు అప్పు ఇచ్చి ఆదుకో. టామికి మంచి చదువు చెప్పించి పెద్దవాడిగా చేద్దామని తలివరాశ. భార్య వైపు బంధువులు ఇది తాహతుకు మించిన పని అని మందలించినా వినక తలివర్ టాముని చదువు కోసం పక్క ఊరు పంపుతారు. అన్నగారు వెళ్ళిపోవటంతో మిగ్గీకేం తోచదు. సెలవుల్లో టామ్ చదువుకునే స్కూలుకి వెళ్ళిన మిగ్గీ ఫిలిప్పీని చూస్తా. ఫిలిప్ గూని పిల్లవ, అతనిది దయగల హృదయం. టామ్కి కాలు మీద గాయం అయినప్పుడు అతను చేసిన పరిచర్య చూసి మిగ్గీ ఫిలిప్ మీద అభిమానం చూపుతుంది. అసలు టామ్ ఫిలిప్ది వ్యతిరేక వ్యవహారం స్వభావం. టామ్కి ఆటలంటే ఇష్టం, చదువు మీద శ్రద్ధ లేదు. ఫిలిప్ అవిటివాడు, చదువు అంటే ప్రాణం. ఇది కాక ఫిలిప్ తండ్రికి టామ్ తండ్రికి విరోధం. ఈ కారణాలన్నిటి వల్ల టామ్ ఫిలిప్లు స్నేహితులు కాలేకపో. కానీ మిగ్గీ అంటే ఫిలిప్కి ప్రాణ సమానంగా ఉంది. అలా మూడేళ్లు గడుస్తాయి. మిగ్గీ ఆడపిల్లల స్కూల్లో, టామ్ పొరుగుళ్ళో చదువుకుంటూ ఉండు. ఈలోగా అనుకోని మార్పులెన్నో. కోర్టు వ్యవహారాల్లో పిండి మరతో పాటు సర్వస్వం కోల్పోతాడు తండ్రి తలివర్. ఆ సందర్భంలో అతని నోటి మాట కూడా పడిపో.
ఇల్లు ఆస్తి అంతా వేలం అవుతున్న జెస్సీ అక్కలు కాని బావలు కానీ సాయం చే మరణి వేలంలో ఫిలిప్ తండ్రి తన పేర కొనుక్కుంటాడు. దయ తెరిచి టలివర్ దాని మీద మేనేజరుగా ఉండనిస్తారు. దాంతో పరిస్థితులు తల్లడిల్లైపోయి తల క్రిందులై టామ్ చదువు సగంలో ఆగి అతను చిన్న ఉద్యోగం పొంది ఇంకా మిగిలిన అప్పులు తీర్చేందుకు ప్రతి క్షణం తంటాలు పడతా. టలివర్ పూర్తిగా మారి బాగా ముసలాడై జెస్సీ పోయిన సామాన్ల గురించి విచారిస్తూ ఉండ ఇలా బెస్సీ అలాంటి రోజుల్లో మిగ్గీ గడిచిన కాలాన్ని తడుచుకుంటూ సాయం వేళ ఇంటికి పక్కనున్న చెట్ల మధ్య తిరుగుతూ ఉన్న ఫిలిప్ను చూస్తూ బాల్య స్నేహాన్ని ఇద్దరూ మర్చిపోరు. ఇద్దరూ ఒకళ్ళనొకరు మనసులో తలుచుకుంటూనే ఉన్నారు. చిన్నప్పుడు అతి సామాన్యంగా ఉండే మిగ్గి వయసొచ్చాక సౌందర్య రాశి అయిపోయి ఫిలిప్ వికలాంగుడైన మిగ్గి అతని ప్రేమను తృణీకరించి ఇలా కొన్నాళ్ళయ్యాక వాళ్ళిద్దరూ ఒకరినొకరు కలుసుకోవటం టామ్ చూస్తారు. తమ ఆజన్మ విరోధి, తమ సిరి సంపదలు దోచుకున్న కుటుంబంలోని మనిషి అయిన ఫిలిప్తో మిగ్గీ మాట్లాడటం తండ్రి మాటకు ఎదురాడటమేనని మిగ్గీని మందలించి ఇంకా ఫిలిప్పును కలుసుకోకుండా ఉంటానని మిగ్గీ నుంచి మాట తీసుకుంటాడు. టామ్ చేస్తున్న అన్యాయానికి, అతని నిరంకుశానికి మిగ్గీ హృదయం తిరగబడిన సోదర ప్రేమ ఆమె లొంగిపోతుంది. ఫిలిప్ని కలుసుకో. కొన్నాళ్ల తర్వాత టామ్ ప్రయోజకుడు, తండ్రి అప్పులన్నీ తీర్చేస్తా. రుణబాధ నుండి విముక్తుడైన టలివర్ ఆనాడే ప్రశాంతంగా ప్రాణాలు వదిలేస్తా. తండ్రి మరణం తరువాత మిగ్గీ దూర ప్రదేశం టీచర్గా ఉంది. టామ్ విడిగా ఇంకో చోట పిండి మరణి మరొకడు చూసుకుంటూ ఉండు. లూసీ తల్లి అంటే బెస్సీ చెల్లెలు మరణంతో బెస్సీ లూసీని, లూసీ తండ్రిని సంరక్షిస్తూ వాళ్ళ ఇంటి భారం పైన వేసుకొని కాలం గడుపుతుంది. వయసు రావటంతో లూసీ గొప్ప అందకత్తె అవుతుంది. మిగ్గీని ప్రేమించిన ఫిలిప్ లూసీ ఇంటికి తరచూ రావటం జరిగింది. స్టీఫెన్ అనే యువకుడు కూడా ఈ లూసీని మనసారా ప్రేమిస్తాడు. ఊరంతా స్టీఫెన్ లూసీలు కాబోయే దంపతులని చెప్పుకో. అలా ఉండగా దూరదేశంలో తన పొట్ట కోసం పనిచేస్తున్న మిగ్గీ తనతో పాటు కొన్నాళ్ళు గడపని గడపమని లూసీ ఆహ్వానం. లూసీ సన్నజాజి మొగ్గైతే మిగ్గీ అడవి పువ్వులాంటి. మిగ్గీ అందాన్ని ఫిలిప్, స్టీఫెన్ ఇద్దరూ ఆరాధిస్తూ ఉంటారు. కానీ మిగ్గీ హృదయం ఏనాడుకో ఏనాడు ఫిలిప్కి దత్తమైపోయి అన్నగాని అన్న కాని మిగ్గీ హృదయం ఏనాడు అయిపోయి అన్నగారికి ఇచ్చిన మాట ప్రకారం ఆమె అతన్ని పెళ్లి ఆగ ఆడలేదు. కానీ ఆమె మటుకు అతని సొత్తే.
లూసీని పెళ్లాడుదామనుకున్న స్టీఫెన్ మిగ్గీ మీద దృష్టి పెడతా. ఇద్దరిలో అనురాగ బీజం మొలకెత్తు. ఈ అనురాగం ఇటు లూసీకి అటు ఫిలిప్కి అన్యాయం అని తెలిసి అనుకోని పరిస్థితుల్లో కొన్ని సంఘటనల వల్ల మిగ్గీ స్టీఫెన్ ఏకాంతంగా నది మీద ప్రయాణం చేయటం జరుగు. నది మీద వెళ్తున్న ఆ చిన్న పడవ నుంచి స్టీఫెన్ మిగ్గీని వేరొక ఓడలోకి మార్చి పొరుగు పట్టణానికి తీసుకెళ్తా. అక్కడ రెండు రోజుల పాటు బతిమాలిన వేడుకున్న అక్కడ మిగ్గీ లూసీకి అన్యాయం అని స్టీఫెన్ వివాహం ఆడటానికి ఒప్పుకో. ఆ మూడో నాడు ఒంటిగా ఉన్న ఊరు వచ్చారు. పెళ్లి కాని కన్య ఇంకొక స్త్రీని వివాహమాడబోతున్న పురుషు ఇద్దరు మూడు రోజుల పాటు పొరుగుళ్ళో ఉండి వస్తే లోకం ఊరుకుంటుందా? మిగ్గీని ఆఖరికి అన్న టామ్ కూడా పతితాని ఆదరించిన లూసీకి అపకారం చేసిందని దూషిస్తూ ఇంటికి రానివ్వడు. అవన్నీ అవమానాలు భరిస్తూ అదే ఊరిలో మిగ్గి తాను తప్పు చెయ్యలేదన్న ఆత్మబలం ఒక చర్చి ఉద్యోగి పిల్లలకి చదువు చెప్పుతూ బతకాలనుకో. కానీ ఊరి వారి అనుమానాలతో ఆ ఉద్యోగం కూడా అన్ని తలుపులు మూసిపోయాయి. లోకం పతిదాంటూ స్టీఫెన్ తనని మనసారా ప్రేమించిన లూసీ కోసం అతన్ని వివాహమాడటం నిరాకరి. కానీ అవమానం అపనిందలు తప్ప. ఈ దుఃఖపూరిత గాథని లూసీ ఫిలిప్పులు మాత్రమే అర్థం చేసుకుని అదొక్కటి ఆమె చీకటి జీవితంలోని కాంతిక. ఉన్న ఊరిలో వెళ్ళి ఉద్యోగం లేదు. అన్నగారు గడప తొక్కనివ్వడు. హృదయం చీల్చే ప్రేమ లేఖ స్టీఫెన్ నుంచి వచ్చి పెళ్ళాడమని ప్రాధేయపడు. అతడు ఉత్తరం రాసి ఆ రాత్రి చీకటిలో మిగ్గి భగవంతుణ్ణి దారి తోపమని మోకాళ్ల మీద సాగిలపడి ప్రార్థిస్తుంటే కాలికి ఏదో చల్లగా తడిమి చూసుకుంటే గదిలోకి సన్నగా నీరొస్తుంది. మిగ్గి తక్షణం లేచి ఫ్లాస్ నది పొంగితే ఊళ్ళోకి నీరొస్తుంది. నది ఒడ్డునే ఉన్న పిండి మర మరణానుకున్న ఇంట్లో తాం వరదలో ఏమవుతాడు అని మిగ్గి ఆదుర్దా. ఆ రాత్రి వేళ ప్రవాహంలో చిన్న బోటు నడుపుకుంటూ రెండు మైళ్ళ దూరం నాలుగు గంటలు అతి ప్రయాసపడి చేరుకుంది. అప్పటికే ప్రవాహం పిండి మరణి సగభాగం ముంచి తాం పై అంతస్తులో అరిచేతుల్లో ప్రాణం ముంచుకు చూస్తున్న సోదరి, చిన్నప్పటి నుంచి ప్రేమించిన సోదరి ఆ జల ప్రళయంలో అన్నగారి కోసం వచ్చి తాం నేను వచ్చాను అని కేకేసి తాం పై అంతస్తులోంచి బోటు మీదకి దూకి మిగ్గీని గట్టిగా కౌగిలి. ఒక్క క్షణం ఇద్దరికీ బాల్య ప్రేమ జ్ఞాపకం. ప్రవాహ వేగంలో కొట్టుకొస్తున్న పిండిమర కర్రదుంగ పడవని ఢీకొట్ట. అన్నా చెల్లెళ్ళిద్దరు పడవలు ఆలింగనంలో అలానే ప్రవాహ వేగంలో అంతమైపోయారు. అపవాదుల నుంచి బాధల నుంచి శాశ్వతంగా విముక్తి పొంగి పొందింది మిగ్గి. ఇది మిల్ ఆన్ the flash కథా సంగ్రహం. టామ్ గురించి చెప్పాల్సిందేం లేదు, కానీ మిగ్గి భ్రాతృ ప్రేమ మటుకు సాటి లేదు. ఆమె త్యాగజీ. జార్జి ఇలియట్, రమోలా, ఏడంబెడ్ మొదలైన ఎనిమిది ఉత్తర ఉత్తమ గ్రంథాలు రచి ఆమె సృజించిన పాత్రల నీటిలో ఉత్తమమైంది మిగ్గీ. ఆ మిగ్గీ మన హృదయాల మీద శాశ్వతమైన ముద్ర వేసుకుంటుంది. రేపు హ్యారియట్ స్టో అనే అతని ఆ రచయితల గురించి చెప్పుకుందాం. వస్తాం.